హలో గైస్, నేను మీ చిట్టి తల్లి. మేము ఏడికెళ్ళినామంటే కీసరగుట్టకు ఏమైనామంట. ఎందుకంటే మా మమ్మీ డాడీది యానివర్సరీ మాట. మేము అక్కడికి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇది కీసరగుట్ట టెంపుల్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. మేము అక్కడికి వెళ్ళి దీపాలు కూడా ముట్టించాము. మా తమ్ముని అక్కడ వదిలేస్తే చాలా బాగా ఆడుకున్నాడు. లోపల దేవుణ్ణి వీడియో తీసుకున్నాం కానీ అక్కడ కెమెరా తీసుకురానియలేరు. నేనే ఇక్కడ వీడియో తీసాను చూడండి. దేవుడు కనిపిస్తున్నాడు. కీసరగుట్టలో రంగలింగేశ్వర స్వామి దేవుడు ఉంటాడు. నేనైతే దర్శనం అయిపోగానే కొద్దిసేపు శాంతంగా కూర్చున్నాము. నేను ఎలా ఉన్నాను ఫ్రెండ్స్ చెప్పండి? ఉన్నానా? మీరు కూడా ఎలా ఉన్నారో అందరూ కొంచెం మా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.